గడిచిన తొమ్మిదేళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం జీఎస్టీ పేరుతో 28% స్లాబ్తో సామాన్య, మధ్యతరగతి ప్రజల నడ్డి విరిచిందని నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్ ఆరోపించారు. ఇన్నాళ్లకు ఆ ప్రభుత్వానికి ప్రజలు గుర్తొచ్చారని, అందుకే జీఎస్టీ స్లాబ్ను 12%, 5% వరకు కుదించడం జరిగిందన్నారు. The Rajahmundry press క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ లోక్సభలో కాంగ్రెస్ పక్షనేత రాహుల్ గాంధీ బీజేపీ ఎన్నికల్లో చేస్తున్న అక్రమాలను బయటపెట్టడంతో దాని నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి జీఎస్టీని తెరపైకి తెచ్చారని విమర్శించారు. ఇప్పటికైనా సామాన్యులకు కాస్త ఉపశమనం కలిగించారని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు కృతజ్ఞతలు తెలిపారు.
నేను నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అనేక సంవత్సరాల నుంచి ఉంటూ మధ్యలో ఏదో చిన్న చిన్న కారణాల వల్ల కొంత నేను విశ్రాంతి తీసుకోవడం జరిగింది. తర్వాత పెద్దల యొక్క సూచనలతో నేను మరలా ఈ భారాన్ని తీసుకుంటూ సిటీ అధ్యక్షుడిగా మరలా బాధ్యత తీసుకోవడం జరిగింది. అదంతా మీ అందరికీ తెలుసు. అయితే తదనంతరము జరిగినటువంటి కొన్ని పరిణామాల వల్ల కొన్ని ఇబ్బందులు జరిగినాయి. ఆ ఇబ్బందులు మా షర్మిలమ్మ గారి దృష్టికి, మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారి దృష్టికి వెళ్ళటం, వారు ఇది కరెక్ట్ కాదు, దీన్ని సన్మార్గంలో పెట్టాలి అని మా సోదరులైనటువంటి పిసిసి ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్ గారిని ఈ విషయమే మా దగ్గరికి పంపించడం జరిగింది. వీరు ఇరు వర్గాలతోటి సంప్రదింపులు చేసి ఆల్రెడీ ఆయన అన్న మాటలకి క్షమాపణ చెప్పించడం కూడా మీ ద్వారాగానే జరిగింది. మిత్రులు కొంతమంది వినే ఉంటారు. సరే, పార్టీ దృష్టిలో పెట్టుకుని, పార్టీ ముఖ్యం మాకు, ఏది ఎలా ఉన్నా కానీ ఆయనకి కానీ నాకు కానీ, లేదంటే ఇటువంటి పెద్దవాళ్ళు మేమందరం కూడా పార్టీ శ్రేయస్సు దృష్ట్యా ఆలోచన చేసి మేము ముందుకెళ్ళాలని నిర్ణయించాం. అయితే గతంలో నగర కమిటీని నేనే వేయటం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ ముగ్గురు పిసిసి ప్రెసిడెంట్ల దగ్గర పనిచేశాను. అయితే ఇప్పుడు రానున్న ఎలక్షన్స్ దృష్ట్యా కానీ, అంటే స్థానిక ఎలక్షన్స్ అది వచ్చే సంవత్సరం రావచ్చు, లేదంటే కొద్దిగా అటు ఇటు కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా వాటిని దృష్టిలో పెట్టుకుని నగర కాంగ్రెస్ కమిటీని ప్రక్షాళన చేయాలనే ఆలోచనతో ఉన్నాను. పాత కమిటీ ఈ రోజు నుంచి రద్దు అవుతుంది. మరలా అతి త్వరలోనే కొత్త కమిటీని కొత్తగా నియమించి మేము ముందుకెళ్తాం. అలాగే వార్డు ఇన్ఛార్జీలను, వార్డు కమిటీలను, సెల్స్, ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా కొత్తగా ఏర్పాటు చేసుకుని వారందరి సహకారంతో, పెద్దల యొక్క సలహాలతో, సూచనలతో నేను ముందుకెళ్ళి రాబో స్థానిక ఎలక్షన్స్ని ధీటుగా ఎదుర్కోవాలనే ఆలోచనతో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఆలోచన చేస్తున్నాను. నాకు వీరందరూ కూడా సహకరిస్తూ నన్ను ముందు తీసుకెళ్తారని ఆశిస్తూ, అలాగే కార్యక్రమాల విషయం నగర పరిధిలో ఉన్నటువంటి ఏ కార్యక్రమాన్ని సరే నగర పరిధిలో నగరాధ్యక్ష ఆధ్వర్యంలో జరుగుతాయి. అలాగే జిల్లా పరిధిలో ఉన్న ఏ కార్యక్రమాలైనా సరే గౌరవనీయులైనటువంటి విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతాయి. మేము ఒకరొకరు కోఆర్డినేషన్ అనేది మీ అంతర్గతంగా మేమేదో మాట్లాడుకుంటూ ముందుకెళ్తాం. నగర ఆఫీసు అతి త్వరలోనే మేము ఓపెన్ చేయడం జరుగుతుంది. కార్యక్రమాలన్నీ కూడా నగర ఆఫీస్ నుంచి జరుగుతాయి కాబట్టి కార్యకర్తలు, నాయకులు కూడా గమనించి మన ఆఫీసుకు అనుసంధానంగా విచ్చేస్తూ రాబో రోజుల్లో రాబో స్థానిక ఎలక్షన్స్కి మనం ధీటుగా ఎదుర్కోవటానికి ఇప్పటి నుంచే మనం అవిరళ కృషి చేయాలని, మీ అందరి సహకారం నాకు కావాలని తెలియజేసుకుంటూ, అలాగే పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం పార్టీ ఆదేశం ఇచ్చిందంటే వారు నన్ను చేయమంటారు, వారిని చేయమంటారు, రెండు ఒక చోట చేయడం కుదరదు కాబట్టి విడివిడిగా జరుగుతాయి. మరలా అప్పుడు అంటే మీ అపోహను తొలగించడం కోసం చెప్తున్నా. అలాగే ఇండివిజువల్ ప్రోగ్రామ్ ఏదైనా పెడితే నేను పెడితే వారిని ఆహ్వానిస్తాను, వారు పెడితే నన్ను ఆహ్వానిస్తారు, అంతవరకు జరుగుతుంది. కానీ పార్టీ ఆదేశాలు మాత్రం ఇక్కడ చేయాల్సి ఉంటుంది, అక్కడ చేయాల్సి ఉంటుంది. రాబో రోజుల్లో గౌరవనీయులైనటువంటి జిల్లా ప్రెసిడెంట్ గారు జిల్లాలో పార్టీ బలోపేతం కోసం ఆయన కూడా కృషి చేస్తారు. అలాగే నగరంలో పార్టీ బలోపేతం కోసం పార్టీయే ముఖ్యంగా ఇతర విషయాలను పక్కన పెట్టి నేను ముందుకు వెళ్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మార్టిన్.
పాత్రికేయుల మిత్రులు నమస్కారం. ఈరోజు నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా బాలేపల్లి మురళి గారిని నియమిస్తూ శర్మిలమ్మ గారు ఈ రోజుకి సుమారు నెల రోజులు కావస్తుంది. మధ్యలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు రాజమండ్రిలో ఉండడం, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఈ రాజమండ్రి కోఆర్డినేటర్గా ఉండడం, కొంతవరకు మురళి గారు కొన్ని కారణాల కొంతకాలం సైలెంట్గా ఉండడం వల్ల కొంత డిస్టర్బెన్స్ ఏర్పడడం జరిగింది. దాన్ని పరిష్కరించడం కోసం మొన్న శర్మిలమ్మ గారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు శర్మిలమ్మ గారు మరి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఆ విషయాన్ని క్లియర్ చేయి, ఇద్దరిని కలిపి సమిష్టిగా కార్యక్రమాలు చేయమని చెప్పు, అందరూ ఒక తాటి మీద రావాలి, స్థానిక సంస్థల ఎన్నికలు దృష్టి ఉంచుకోండి, తక్షణం నగర కాంగ్రెస్ కమిటీని ఏర్పాటు చేయాలి కార్యవర్గాన్ని, అదేవిధంగా వార్డు కమిటీ అధ్యక్షుని పెట్టాలి, ఇద్దరు కోఆర్డినేషన్గా కలిసి పనిచేసే విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి వారు చెప్పడం, వెంటనే నేను రావడం, మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్ళడం, అదేవిధంగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడితో మాట్లాడేటప్పుడు జనరల్గా నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు నగర పరిధిలో ఉండేటువంటి 52 వార్డుల్లో సంబంధించిన కార్యక్రమాలు ఆయన చేస్తారు. దానికి సమయాన్ని బట్టి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పిలుస్తారు, ఖాళీ ఉంటే వస్తుంటారు. అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చేసే కార్యక్రమాల్లో సంయుక్తంగా ఏదైనా రాష్ట్ర నాయకులు లేకపోతే ఏదైనా ఏఐసిసి నాయకులు ఎవరైనా కార్యక్రమానికి వచ్చేటప్పుడు ఇద్దరు కూడా సమిష్టిగా రాజమండ్రి సిటీలో కార్యక్రమం జరిగినట్లయితే ఇద్దరు కలిసి పనిచేస్తారని చెప్పేసి వారిద్దరు కూడా చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని కూడా శర్మం గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ రోజు ప్రధానంగా ఈ పత్రికా సమావేశం పెట్టడం కాంగ్రెస్ పార్టీ ఏకతాటిపైకి ఉంది. నగరం, జిల్లా రెండు కూడా ఒక సమిష్టి నిర్ణయాలతో పార్టీ కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు చెప్పడం కూడా ఈ యొక్క పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. మొన్న ఏమండి ఇది నగర కాంగ్రెస్ కమిటీ నగర కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సమావేశం ఇలా నగరానికి సంబంధించింది. ఇది జిల్లా మీటింగ్ కాదు, జిల్లా కాంగ్రెస్ కమిటీ మీటింగ్ కాదు. సో నేను రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు ఉన్నాను, దీనికి ఒక సంధానకర్తగా నన్ను పెట్టారు కాబట్టి నేను వచ్చి మాట్లాడుతున్నాను. ఓకే, పోతే జిల్లాలో ఏదైనా ప్రోగ్రాం ఇచ్చేటప్పుడు 7 అసెంబ్లీ వర్గాల్లో జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు వెళ్ళవలసి వస్తారు ప్రోగ్రాం చేసేటప్పుడు. ఆ టైంలో వారు అక్కడ చేస్తారు, ఇక్కడ నగర కాంగ్రెస్ అధ్యక్షుడు చేస్తాడు. అదేవిధంగా ఉమ్మడి కార్యక్రమం జరగాలన్నప్పుడు ఒకే కార్యక్రమం కింద ఇద్దరు కలిపి సమిష్టిగా కూర్చుని పనిచేస్తారని చెప్పి చెప్పడం కోసమే ఈ యొక్క పత్రిక సమావేశం ముఖ్య ఉద్దేశం. త్వరలోనే రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా మేము కూడా కార్యవర్గాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే జిల్లాలో కార్యవర్గాలను ఏర్పాటు చేస్తాం. మరి నగర కాంగ్రెస్ కమిటీని కూడా నగర కాంగ్రెస్ అధ్యక్షుడు అతి త్వరలోనే అందరి యొక్క సూచనలతో పరిగణలో తీసుకుని నగర కాంగ్రెస్ కమిటీకి కొత్త కార్యవర్గాన్ని వారు ఏర్పాటు చేస్తారు. దానికి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కూడా నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు వారికి నచ్చిన విధంగా టీం తయారు చేయమన్నాడు. పూర్తిగా నేను కూడా సహకరించి వారితో నేను కలిసి పనిచేస్తానని చెప్పేసి కూడా వారు నిన్న నాకు స్వయంగా చెప్పడం జరిగింది. ఆయన కమిటీలు ఏమన్నాడు, వార్డు కమిటీలు కూడా ఆయన ఏమన్నారు, నగర కమిటీని కూడా ఆయన కూర్తారు. ఇద్దరు కలిపే సమిష్టిగా శర్మిల దగ్గరికి పంపించి ఆ ప్రపోజల్ మేము కూడా వెంటనే ఆమోదం పొందే విధంగానే కృషి చేస్తామని చెప్తూ, ఇక ముందు భవిష్యత్తులో మరి కాంగ్రెస్ పార్టీ అంటే ఒకే పార్టీ, మురళీ గారు చేసినా, విశ్వేశ్వరరెడ్డి గారు చేసినా, మేము చేసినా మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీ వాదులు, డిఫరెన్సెస్ ఏముండవు, కలిసి పనిచేస్తారు. వేరే రకంగా అనుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే విశ్వేశ్వరరెడ్డి గారు అంటే రకరకాల విద్యా సంస్థలు ఉన్నాయి కాబట్టి ఆయన రకరకాల కార్యక్రమాలు చేస్తారు. పార్టీ
పార్టీ ఒక పిలుపిస్తుంది. అది ఎలాగంటే ఒక కార్యక్రమం చేయండి అని. అది మాకు అడ్రస్ చేసేటప్పుడు ఏంటంటే DCC/CCC అంటే సిటీ ప్రెసిడెంట్లు, జిల్లా ప్రెసిడెంట్లు చేయమని. సిటీ ప్రెసిడెంట్లు సిటీలో చేస్తారు, జిల్లా ప్రెసిడెంట్లు జిల్లాలో ఉన్నటువంటి ఏదో నియోజకవర్గం కానీ లేదంటే జిల్లాలో ఉన్నటువంటి వారు చేస్తారు. వాస్తవం అది. సిస్టమ్ కూడా అంతే. అది అప్పుడు ఉమ్మడి కార్యక్రమం వచ్చిందనుకోండి, ఇద్దరు కలిసి చేస్తాం. ఇప్పుడు
అలా కాదండి, అంటే కోఆర్డినేషన్ కొరవడిందని క్లారిటీ అయిపోతుంది. అంటే నగర కమిటీకి లేదా డిస్ట్రిక్ట్ కమిటీకి మధ్య కోఆర్డినేషన్ లేదు.
అదే
ఇప్పుడు అలా కాదు సార్, ఒక కార్యక్రమం ఉంది చేయమన్నారు అనుకుందాం. జిల్లా కేంద్రం కాబట్టి ఆయన చేస్తాడు. మీరు నగర అధ్యక్షుడు, మీరు వేరేగా చేస్తారా
ఒకే కార్యక్రమం చేస్తారు కలిపి. ఇద్దరు అనుకుంటే సమిష్టిగా చేస్తారు,
అది
అనుకుంటే
ఇద్దరు అనుకుంటే చేస్తారు ఆల్రెడీ. దానికి మీకు ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది కూడా షర్మిలారెడ్డి గారు.
అంటే ఈరోజు ప్రెస్ మీట్కి విశ్వేశ్వరరెడ్డి గారు ఎందుకు రాలేదు?
మైక్లో చెప్పండి, మైక్లో చెప్పండి, నా మాట కొంచెం.
నేను మీకు క్లియర్ అంటాను.
విశ్వేశ్వరరెడ్డి గారిని ఎందుకు వెళ్ళలేదు ఈరోజు ప్రెస్ మీట్?
ఏమండి ఇప్పుడు ఇది అన్న.
ఇది నగర పరిధిలో పెట్టినటువంటి సమావేశం.
అంటే రాష్ట్ర ఉపాధ్యక్షులు వచ్చారు కదా.
ఆయన మీడియేటర్గా ఉన్నారు కాబట్టి, అటు ఇటు అనుసంధానకర్తగా ఉన్నారు కాబట్టి వారు వచ్చారు ఇక్కడికి. కానీ ఇది నగర పరిధిలో పెట్టినటువంటి సమావేశం, అందువల్ల నగర పరిధిలో ఉన్న వాళ్ళు వచ్చారు. గత నిన్న కాక మొన్న కేంద్ర ప్రభుత్వం జిఎస్టీకి సంబంధించి కొన్ని సవరణలు చేస్తూ 2 స్లాబ్లే ఉండేటట్టు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీరందరూ చూసే ఉంటారు, గతంలో వరకు 28% స్లాబ్ కూడా ఉండేది. దాన్ని తగ్గించి ఇవాళ 12%, 5% చేసినట్టుగా వారు చూపించడం జరిగింది. ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే, మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఓకే, ఈ రోజుకైనా ఆలోచనతో సామాన్యుల యొక్క బాధను అర్థం చేసుకుని కొద్దో గొప్ప కొంత ఉపశమనం కలిగించినందుకు నిర్మలా సీతారామన్ గారికి మా పార్టీ తరఫున నమస్కారం పెడుతూ, దీనిపైన ఒక నిమిషమే ఒక చిన్న పెట్టకథ చెప్తాను. వెనకటికి ఒక మహారాజు గారి దగ్గర ఒక కోడి ఉండేదట.